నిన్న అంటే శనివారం జరిగిన మ్యాచ్ సందర్భంగా రిషబ్ పంత్ అలాగే రికీ పాంటింగ్ ఇద్దరి మధ్య ఒక సంఘటన చోటు చేసుకుంది. మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే నిన్న జరిగిన విషయం నిన్న జరిగిన మ్యాచ్ ఢిల్లీ అలాగే హైదరాబాద్ జట్ల మధ్య ఏదైతే ఉందో హైదరాబాద్ జట్టు అదిరిపోయే ఇన్నింగ్స్ను నెలకొల్పింది. ఇక ఛేదనలో ఢిల్లీ జట్టు నూట తొంభై తొమ్మిది పరుగులకే కుప్పకూలింది. దాంతో మైదానంలో ఢిల్లీ జట్టు ఆటగాళ్ళంతా కూడా చాలా నిరాశకి గురయ్యారు. ఎందుకనంటే దాదాపుగా హాఫ్ ఆఫ్ the season పూర్తయిపోయిన తర్వాత ఏడవ స్థానంలో ఉన్న ఢిల్లీ జట్టు ఇక ప్లే ఆఫ్కి వెళ్ళాలి అంటే మాత్రం చాలా కఠినంగా మారిపోయింది. అయితే ఇక దానికి తోడు నిన్న టాప్ ఆర్డర్ అంతా కూడా దాదాపుగా అతలాకుతలమైపోయింది ఢిల్లీ జట్టుకు సంబంధించి. పృథ్వీ షా పదహారు పరుగులు, డేవిడ్ వార్నర్ ఒకటి, జెక్ ఫ్రేజర్ ఒక్కడే అరవై ఐదు పరుగులు చేయగా అభిషేక్ పోరెల్ అలాగే రిషబ్ పంత్ నలభై రెండు నలభై నాలుగు పరుగులతో మెరిసినప్పటికీ కూడా ప్రయోజనం లేకపోయింది. ఎందుకనంటే బౌలింగ్ విషయంలో ఇక్కడ రిషబ్ పంత్ తప్పు చేస్తూనే వచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇండివిజువల్గా బ్యాట్స్మెన్గా రిషబ్ పంత్ బాగానే రాణించినప్పటికీ కెప్టెన్గా మాత్రం తను మంచి మార్కులు అయితే సాధించలేకపోయాడు. దాంతో రిషబ్ పంత్ని రికీ పాంటింగ్ మైదానాన్ని కడిగి పడేశాడు. రికీ పాంటింగ్కి తోడు సౌరవ్ గంగూలీ కూడా తనదైన శైలిలో రిషబ్ పంత్కి ఫుల్ క్లాస్ తీసుకున్నాడు. అయితే ఇదంతా కూడా చూసిన ఢిల్లీ జట్టు ఆటగాళ్లు షాక్ అయిపోయారు. ఇక రికీ పాంటింగ్ అయితే ఒక అడుగు ముందుకు వేసి దెబ్బలాట పెట్టుకునే స్థితిలోకి వెళ్ళిపోయాడు.